Hanamkonda జిల్లా ఎల్కతుర్తి మండలంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు దామేరా గ్రామ ఆరవ వార్డులో నిమ్మకాయ, గుడ్డు, కాల్చిన అన్నం ముద్ద, జీడిగింజ, ఇనుప మూలతో మూడు బాటలో దించిపోసి శుద్ర పూజలను పాల్పడ్డారు. శుద్ర పూజకు ఉపయోగించిన సామగ్రిలో తెలంగాణ ప్రభుత్వం అంగన్వాడీకి సరఫరా చేసే గుడ్డు ఉంది. అయితే గ్రామంలోని ఆరవ వార్డులో విద్యుత్ దీపాలు లేకపోవడంతో చీకట్లు ఎవరు దించిపోస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. గ్రామంలో విద్యుత్ లైట్లు అమర్చాలని గ్రామస్తులు అధికారులను కోరుతున్నారు.
ఇది అంగన్వాడి అంగన్వాడి గుడ్డ అన్న, ఇది అంగన్వాడి గుడ్డే.
ఆ?
ఇగో ఇది స్టిక్కర్ స్టాంపు. అది
తినాక
కోడి గుడ్డు ఉడకబెట్టి ఐదు ఆరు రూపాయలట. ఇక ఉడకబెట్టుకొని తినాక వాడు గుడ్డు పని చేస్తాం.
ఇది అది మన కోడి తలకాయ
ఉడతలకే కాపీ కాపీ.
కాపీరు.
ఇది అంగన్వాడి అంగన్వాడి గుడ్డ అన్న, ఇది అంగన్వాడి గుడ్డే.
ఆ?
ఇగో ఇది స్టిక్కర్ స్టాంపు. అది.